ఈరోజు ఈ రుణ వితరణ కార్యక్రమానికి రావడం చాలా ఆనందదాయకం. ఈరోజు మన జహీరాబాద్ క్లస్టర్లో తెలంగాణ గ్రామీణ బ్యాంక్ జహీరాబాద్ బ్రాంచ్ నుంచి ఆరు ఇన్వెస్టర్స్, మన షుగర్ కేన్ ఇన్వెస్టర్స్ ఈరోజు రుణ వితరణ కార్యక్రమం జరగడం చాలా ఆనందదాయకం. పోయిన సంవత్సరం కూడా అక్టోబర్ నెలలో మన గ్రామీణ బ్యాంకు నుంచి నాలుగు షుగర్ కేన్ హార్వెస్టర్స్ మనం ఫైనాన్స్ చేసాము. ఈరోజు మళ్ళీ ఇంకొక ఆరు షుగర్ కేన్ ఇన్వెస్టర్స్, వాటితో పాటు ఇన్ఫీల్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఒక్కొక్కటి దాదాపు కోటి రూపాయల రుణం వరకు మనం ఇచ్చాము. సో ఈవెన్ పోయిన సంవత్సరం ఇచ్చినటువంటి షుగర్ కేన్ హార్వెస్టర్స్ కూడా మంచి రీపేమెంట్, వాళ్ళు ఆల్రెడీ ఇప్పటికే ట్వంటీ పర్సెంట్ రీపేమెంట్ చేసేసారు.
లోగో ఇట్లా దింపు ఆకాష్.
అంటే ఇక్కడ రిక్వైర్మెంట్ చాలా ఎక్కువగా ఉంది. అందుకనే మా సంగారెడ్డి ఆర్బీఓ నుంచి సో ఈ ఈ సంవత్సరం కూడా మన ఈ షుగర్ కేన్ హార్వెస్టర్స్ ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో చాలా ఫాస్ట్గా రైతులకి ఈ లోన్స్ శాంక్షన్ చేయడం, ఈరోజు ఈరోజు ఈ రుణ వితరణ కార్యక్రమంలో నేను పాల్గొనడం చాలా ఆనందదాయకం. సో ఈ సందర్భంగా ఎవరైతే ఈ ఆరు రైతులు మన మా తెలంగాణ గ్రామీణ బ్యాంక్ నుంచి రుణ సదుపాయాన్ని పొంది హార్వెస్టర్స్ను ఓన్ చేసుకున్నారో వాళ్ళందరికీ మా బ్యాంక్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. వారు తెలంగాణ గ్రామీణ బ్యాంకు ఇచ్చిన అవకాశానికి వారికి చాలా చాలా ధన్యవాదాలు. తర్వాత తెలంగాణ గ్రామీణ బ్యాంకు గురించి చెప్పాలంటే మనకు వన్ స్టేట్ వన్ ఆర్ఆర్బి కింద ఇంతకుముందు యాక్చువల్గా తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకు, తెలంగాణ గ్రామీణ బ్యాంకు రెండు రెండు గ్రామీణ బ్యాంకులు ఉండేవి.
చలో.
సో ఇప్పుడు వన్ స్టేట్ వన్ ఆర్ఆర్బి తర్వాత తెలంగాణ మొత్తం ఏపీజీవీబీ బ్రాంచ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ తెలంగాణ గ్రామీణ బ్యాంకులో కలిసిపోవడం, ఇప్పుడు మొత్తం త్రూఅవుట్ the state తొమ్మిది వందల ముప్పై నాలుగు శాఖలతో మొత్తం తెలంగాణ అంతటా ముప్పై మూడు డిస్ట్రిక్ట్లలో మనము మన డెబ్బై ఏడు వేల కోట్ల వ్యాపారాన్ని మనం నిర్వహించుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా ఇంకొక ఇరవై ఇరవై ఐదు బ్రాంచ్లు యాక్చువల్గా మనం కొత్త బ్రాంచ్లను ఓపెన్ చేయాలనుకుంటున్నాము. ఎందుకంటే గత ఏడు ఎనిమిది సంవత్సరాలుగా ఏపీజీవీబీ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ తరపున సో ఈ సంవత్సరం మనం ఇరవై ఇరవై ఐదు బ్రాంచ్లు కొత్త బ్రాంచ్లు ఓపెన్ చేయాలనుకుంటున్నాము.
వస్తుంది.
కొత్త బ్రాంచ్లు ఓపెన్ అయినప్పుడు ఆటోమేటిక్గా కొత్త కస్టమర్లను మేము ఆన్బోర్డ్ చేసుకోవడం, వాళ్ళకి డిపాజిట్ స్కీమ్స్ కానీ, లోన్ స్కీమ్స్ కానీ, సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ కానీ, తర్వాత ఈ డిజిటల్ లావాదేవీల గురించి కానీ ఈ ఇలాంటి సదుపాయాలన్నీ అందజేయడం జరుగుతుంది. సో మనము నెక్స్ట్ వచ్చే మూడు సంవత్సరాల్లో మేము లక్ష కోట్లు వ్యాపారాన్ని దాటాలనేది మా టార్గెట్గా పెట్టుకున్నాము. వచ్చే మూడు సంవత్సరాల్లో ఇరవై రెండు వేల ఇరవై ఎనిమిది మార్చి థర్టీ ఫస్ట్ నాటికి మా తెలంగాణ గ్రామీణ బ్యాంక్ వ్యాపారం లక్ష కోట్లు దాటాలి అనేది మా నిర్దేశించుకున్నాము. దానికి తగ్గట్టుగానే మనము మేము ఈ సంవత్సరం కూడా ఆల్మోస్ట్ ఇప్పటికే దాదాపు ఒక నాలుగు వేల కోట్ల వ్యాపారాన్ని మనం అభివృద్ధి చేశాము ఈ ఈ ఏడు నెలల్లో ఈ సంవత్సరం. సో డెఫినెట్గా మేమైతే మా టార్గెట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా అచీవ్ అవుతామని కాన్ఫిడెన్స్తో ఉన్నాము. ప్లస్ నేను నేను అనేక సందర్భాల్లో కూడా చెప్పడం జరిగింది, గ్రామీణ బ్యాంకులు కూడా ఇప్పుడు వాణిజ్య బ్యాంకులకు ధీటుగా అన్ని.